ఒక్కసారి కొమ్మూరి గోల్డ్ కి కాల్ చేయండి తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్ కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు నా మగ ఫస్ట్ టైం కూర్కొని వచ్చి కొట్టి మారి చేసిన్నారు సార్ నా మొగ్గుని ఎన్నో సార్లు కొట్టి ఈ మారి మూతిపోయిన నుంచి భయపెట్టిండారు మా ఇంటి భయపడుకొని వెళ్ళిపోయినారు బానిద్దరు గొడవలు పడినా మాకెవరూ లేదు సార్ సూసైడ్ చేసుకుని ముక్కు పిల్లలు సార్ చిన్న చిన్న పిల్లలు సార్ సరే నా ఒడికి ఏమన్నా అయిందంటే నా పిల్లలు నేను ఉండేలేదు సార్ మాకు ఎవరు లేరు అన్న తమ్ముడు ఎవరు లేరు ನೀಚೆ ಸುಂದರ ಸರ್ ಕಟ್ಟು ನೀನೆ ನನ್ನೆ ನಾನು ಅಂತ ಚಾಲ ತಪ್ಪು ಆದಸಕ ಕನೀಸ ಮಹಾತ್ಮರ ಎಣ್ಣೆ ಪ್ರತಿಜಿಯದರುಂಟೆ ಕೋಚರ ಮಾಟಡ್ ಬಾಲ ಚೆಪ್ಪಿನ ಸರ್ ಚೇಲ್ ಪಟ್ಟು ಕೊನೆ ನನ್ನೇಂ ಸೇಯದು ಸಾಯಿರಲ್ಲ ಯಾರು ಬಸನ್ ಕಡ್ತಾ ಚಂದನ ಬಣ್ಣ ತಮರ ಇಸಕ ತಾವೆ ಪಟ್ಟು ಕೂತಿಂದೆ ನನ್ನಿಕೆ ಕಾಣಿ ಅಷ್ಟಂತ ಪೋಂಡ್ ಅಷ್ಟದ ಯೌರಲೇದ ಗಿಲ್ವೇ అందుకనే నిన్న జరిగిన సంఘటన చాలా దారుణము ఈ విషయం పైన తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాము ఈ సాక్షి పేపరు నిజా నిజాలు తెలుసుకోకుండా వాళ్ళకి వార్తలు లేదంటే అనేక వార్తలు ఉండాలి ప్రజా సమస్యల పట్ల వాటిపైన దృష్టి సారించి ఈ కుప్పం అభివృద్ధి అభివృద్ధికి సహకరించాల్సింది మనం కోరుకుంటున్నాం ఈ సంఘటనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ ఎవరికైనా ఎటువంటి సంబంధం లేదు అది వ్యక్తిగతంగా వాళ్ళు రెండు కుటుంబాలకు సంబంధించిన విషయము అది కాకుండా కూడా నిన్న జరిగిన సంఘటన అయితే చాలా దారుణము అప్పుడు తీసు ఎవరైనా కూడా సరే ఏ వ్యక్తులైనా సరే సమాజంలో మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉంది ఈ సంఘటన పట్ల ఎఫ్ఐఆర్ కూడా వేయడం జరిగింది వెంటనే అందరినీ కూడా ఈరోజు రిమాండ్ కూడా పంపించడం జరుగుతుందని కూడా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను నిన్నటి రోజున కుప్ప మున్సిపల్ రెండవ వార్డు నారాయణపురంలో శిరీష అనే అమ్మాయి బెంగళూరులో పనిచేస్తూ వాళ్ళ కొడుకు చదువు కోసం టీసీ కోసం ఇక్కడ రావడం జరిగింది సొంత గ్రామం అడవి కొట్టాల్లో వాళ్ళు జీవిస్తున్నారు అప్పులు బాధ లేక వాళ్ళ అప్పులు తీర్చలేక బెంగళూరుకి వెళ్ళి కూలి పని చేసుకొని బతుకుతున్నారు ఇక్కడ కొంతమంది కుప్పం మండలం సంబంధించిన దాసాంగళూరు పంచాయతీ సంబంధించిన వ్యక్తులు అప్పు ఇవ్వలేదని ఆమెని చెట్టుకు కట్టేసి దాన్ని కొడుకు ముందరే దారుణంగా కొట్టడం జరిగింది ఇమిడియట్లుగా మా దృష్టికి వచ్చిన వెంటనే అక్కడే వెంటనే సీఏ గారికి ఫోన్ చేసి ఈ మరికి అన్యాయం జరుగుతుందంటే వెంటనే వాళ్ళు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఇమిడియట్లుగా వాళ్ళకి కేసు పెట్టి రిమాండ్ చేయడం కూడా జరిగింది ఇప్పుడే మనం కూడా వాళ్ళని బాధితులను కూడా పరా పరామర్శించి మా కుప్పం ఈయోజ్ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి వెళ్ళడం జరిగింది వెంటనే ఆయన స్పందించి మన ఎస్పీ గారికి డిఎస్పీ గారికి అదే మరిగా కంచాల శ్రీకాంత్ గారు ఎమ్మెల్సీ గారు ఆయన కూడా ఇప్పుడు బాధ్యత కుటుంబాన్ని పరామర్శించడం జరిగింది ఎవరైనా సరే చట్టపరంగా తప్పు చేసిన వాళ్ళని ఇమ్మీడియట్గా ఏ పార్టీకి సంబంధం ఉన్న వ్యక్తులైనా అది తెలుగుదేశం వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా ఎవరైనా నిన్న జరిగిన సంఘటన అత్యంత బాధాకరమైన విషయము ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుని వాళ్ళని చట్టపరమైన చర్యలన్నీ కూడా తీసుకోవాలని చెప్పి పంచాల శ్రీకాంత్ గారు మా కుప్పం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం బాధ్యత కుటుంబాన్ని ఆదుకుంటామని తెలియజేసుకుంటున్నాం சார் மொதல் மத்திய அந்த கொட்டேன் கலேதாண்டா பிட்டு हाँ, बाल के बाल के चले नन्हे को टिंकर किया, बड़ा, बड़ा, बड़ा कोई कैट नाम कटे थे, नन्हे मकड़ने, मकड़ने चला, मां कंचा पुण्णा मां बात करता हूँ ना कला, बुने, बुने नित्या के ना, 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 नित्या के ना

నా మొగ్గురు ఫస్ట్ టైం కూర్కొని వచ్చి కొట్టి మారి చేసి కదా సార్ నా మొన్నే ఎన్నో సార్లు కొట్టి ఈ మారి మూతిపోయిన నుంచి భయపెట్టిండారు మా ఇంటి భయపడుకొని వెళ్ళిపోయినారు మా ఇద్దరు గొడవలు పడినాను మాకెవరూ లేదు సార్ సూసైడ్తో చేసుకుని ముక్కు పిల్లలు సార్ చిన్న చిన్న పిల్లలు సార్ సరే నా మొగుడికి వెళ్ ఏంటంటే నా పిల్లలు నేను ఉండేలేదు సార్ మాకు ఎవరు లేరు అన్న తమ్ముడు ఎవరు లేరు అంత దానమా సార్ ఆ ఊర్లో സാർ ചെയ്യണ ചെയ്യൂ